Karimnagar జిల్లా మానకొండూర్ మండలం పచ్చునూరు మర్డర్ కేసులో మానకొండూరు పోలీసులు వ్యవహరించిన తీరుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. మర్డర్ జరిగి వారం తిరగకముందే పోలీసులు కేసును ఛేదించి ప్రజల మన్ననలు పొందారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదని మరోసారి నిరూపించారు karimnagar జిల్లా పోలీసులు. karimnagar జిల్లా మానకొండూరు మండలం పచ్చునూరుకి చెందిన గోపు ప్రశాంత్ రెడ్డి హత్య karimnagar ఉమ్మడి జిల్లాలో సంచలనం సృష్టించింది. గత నెల 28వ తేదీన జరిగిన ఈ మర్డర్ కేసులో పోలీసులు 13 మందిపైన కేసును నమోదు చేశారు. ప్రధాన నిందితుడితో పాటు 9 మందిని అరెస్టు చేసి జైలుకు పంపించారు. హత్య జరిగిన వారం రోజుల్లోపే కేసును ఛేదించడం పట్ల ప్రజల్లో పోలీసుల పరపతి అమాంతం పెరిగింది. పచ్చునూరు గ్రామానికి చెందిన గోపు ప్రశాంత్ రెడ్డికి నన్నవేని రమేష్కి మధ్య ఓ ఇంటి స్థలం విషయంలో విభేదాలు తలెత్తాయి. ఈ క్రమంలో ఒకరిపై ఒకరు తీవ్రమైన పగను పెంచుకున్నారు. ఇరువురి మధ్య జరిగిన ఘర్షణ వాతావరణంలో ఒకరినొకరు హత్య చేసుకునే విధంగా విభేదించుకున్నారు. ఈ నేపథ్యంలో గోపు ప్రశాంత్ రెడ్డి తనని ఎప్పటికైనా చంపేస్తాడని భావించిన రమేష్ అతన్ని అంతమొందించాలని నిర్ణయించుకున్నాడు. పథకం ప్రకారం తన స్నేహితులతో కలిసి ఈ నెల 28వ తేదీన పచ్చునూరు గ్రామంలో వెతకగా తెల్లవారుజామున 5:30 గంటల సమయంలో ప్రశాంత్ రెడ్డి తప్పించుకుని ఊటూరు గ్రామానికి పారిపోయాడు. అతడిని వెంబడిస్తూ ఊటూరు చేరుకున్న నిందితులు ప్రశాంత్ రెడ్డిని కిరాతకంగా కొట్టి హత్య చేశారు. గర్రెపల్లి గ్రామ శివారులోని మానేరు వాగు సమీపంలో శవాన్ని పడేసి అక్కడి నుండి పరారయ్యారు. హతుడి సోదరుడు గోపు శ్యాంసుందర్ రెడ్డి ఫిర్యాదు మేరకు కేసును నమోదు చేసిన పోలీసులు మర్డర్ ఇన్వెస్టిగేషన్ను ప్రారంభించారు. గోపు ప్రశాంత్ రెడ్డి హత్య జరిగిన వారం రోజుల్లోపే పోలీసులు నిందితులను పట్టుకుని కటకటాలకు పంపించారు. karimnagar సిపి అభిషేక్ మహంతి ఆదేశాలతో రూరల్ ఏసీపీ వెంకటరమణ ఆధ్వర్యంలో మానకొండూరు సిఐ రాజ్ కుమార్, ఆయన బృందం మరియు టాస్క్ ఫోర్స్ టీం కేసును ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించింది. ప్రశాంత్ రెడ్డి హత్యతో karimnagar జిల్లాలోని పల్లెల్లో ఒక్కసారిగా అలజడి రేగింది. మర్డర్ జరిగిన వెంటనే పోలీసులు స్పందించిన తీరు, కేసును ఛేదించిన విధానంతో పల్లె ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. హత్య జరిగిన వారంలోపే ప్రధాన నిందితులను అరెస్టు చేసి జైలుకు పంపడం పట్ల పబ్లిక్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. శాంతి భద్రతల విషయంలో పోలీసులు రాజీ లేకుండా కృషి చేస్తున్నారని ఈ సంఘటనతో మరొక్కసారి రుజువైంది.
ఈరోజు పచ్చునూరుకు సంబంధించిన సంఘటన ఏదైతుందో భూ వ్యవహారాలకు సంబంధించి ఇది జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇలాంటి వ్యవహారాలు చిన్న చిత్కా ఇలాంటి క్షణికావేశంలో హత్యకు దారితీసిన పరిస్థితులు ఇది చాలా బాధాకరం. పూర్తి స్థాయిలో పోలీసులు జరిగిన సంఘటన విషయంపై దర్యాప్తు చేసి పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి వాళ్లకు తగిన చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నారు. పోలీస్ శాఖ రూరల్ ఏసీపీ గారు కానీ, స్థానిక సిఐ గారు కానీ, ఇక్కడ ఎస్ఐ గారు, సిపి గారు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి నిందితులకు చట్టరీత్యా చర్యలు తీసుకున్నందుకు అభినందిస్తున్నాను.
ఇది ఇలా ఉంటే karimnagar జిల్లాలో చెలరేగిపోతున్న గంజాయి ముఠాపై సైతం పోలీసులు దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. భూమాఫియాపై ఎలాగైతే ఉక్కుపాదం మోపారో అలాగే గంజాయి బ్యాచ్ పీచు మణచాలని పబ్లిక్ కోరుతున్నారు. విచ్చలవిడిగా అందుబాటులో ఉన్న గంజాయిని సేవిస్తూ టీనేజ్ యువకులు నగరంలో హల్చల్ చేస్తున్న సందర్భాలు కోకొల్లలు. అర్ధరాత్రి బైక్ రైడింగ్లతో వాళ్లు ప్రాణాలు కోల్పోవడమే కాకుండా ఇతరుల ప్రాణాలకు ముప్పు తెస్తున్నారు. అలాంటి వారిని గుర్తించి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు గంజాయిని కూకటి వేళ్లతో పెకిలించాలని జిల్లా ప్రజలు పోలీసులను కోరుతున్నారు.
ఈరోజు karimnagar జిల్లా పరిధిలో చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ విచ్చలవిడి గంజాయి అనేటువంటిది ఈరోజు చాలా వరకు మనకు దొరుకుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈరోజు గ్రామ స్థాయి నుంచి చూసుకుంటే పట్టణ స్థాయిలో కూడా ఎక్కడైనా కానీ గంజాయి వ్యాపారం అనేది ఇది లీగలైజ్డ్గా జరుగుతున్నటువంటి విధంగా కనబడతా ఉంది. కానీ ఈ సందర్భంలో పోలీస్ వ్యవస్థ ఈరోజు ఎంత నిఘా ఉన్నా కానీ ఈ నిఘా కళ్ళు కప్పి మరీ ఈరోజు గ్రామ స్థాయి వరకు ప్రతి వ్యక్తికి ఈరోజు గంజాయి చేరుతుంది. ఈ చేరుతున్నటువంటి సందర్భంలో యువతంతా కూడా చాలా చెడిపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. రాత్రుల వరకు కూడా ఈరోజు యువతంతా రోడ్ల మీద ఈ గంజాయి సేవించి విచ్చలవిడిగా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు మేము ఈ సందర్భంగా పోలీస్ శాఖను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ నిఘా వైఫల్యము ఎంతైతుందో దాంతో పాటుగా ఈ ఇంకా నిఘా వ్యవస్థను పెంచి ఈ గంజాయిని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. లేని పరిస్థితి లోపల ఈరోజు యువతంతా కూడా పక్కదారి పడేటువంటి అవకాశం ఉంది. కనుక ఈరోజు తప్పకుండా పోలీస్ వ్యవస్థ ఇంకా నిఘా పెంచి గంజాయిని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయకపోతే ఈరోజు ఇంకా అసాంఘిక కార్యకలాపాలు, ఈరోజు నేరాలు చాలా వరకు పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పోలీస్ శాఖ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గంజాయిని ఎక్కడికక్కడ నిర్మూలించే విధంగా ఈరోజు ఈ శాఖ పరంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
శాంతి భద్రతల విషయంలో అలుపెరగని పోరాటం చేస్తున్న పోలీసులు గంజాయి దందాపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చింది. ఎక్కడికక్కడ అవగాహన కార్యక్రమాలు చేపడుతూ యువత పెడదోవ పట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి గంజాయిని అరికట్టాలి.